గౌరవనీయులు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు దయాకర్ రావు గారు, పార్లమెంట్ అభ్యర్థిగా మీ ఆశీస్సుల కోసం పోటీ చేస్తున్న టీఆర్ఎస్ అభ్యర్థి దయాకర్ గారు, వేదికను అలంకరించినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, టీఆర్ఎస్ రాష్ట్ర స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ల చైర్మన్లు, సభలో ఆసీనులై ఉన్నటువంటి వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ అన్నాదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ నా నమస్కారాలు. దేశంలో ఈరోజు జరుగుతున్న ఎన్నికలు ప్రతిరోజు మీరు టీవీలలో చూస్తూ ఉన్నారు, అందరు చెప్పే సందేశాలు కూడా మీరు వింటూ ఉన్నారు. వరంగల్ చాలా చైతన్యవంతమైన జిల్లా. నేను ఇక్కడ కొత్తగా మీకేదో నేర్పాల్సినటువంటి అవసరం ఉందని నేను భావించడం లేదు. చాలా ఎక్కువ చైతన్యం కలిగి ఉండే జిల్లా కాబట్టి చైతన్యవంతమైన స్ఫూర్తివంతమైనటువంటి తీర్పు మీరు ఇస్తారనే ఆశ నాకు సంపూర్ణంగా ఉంది. ఎందుకంటే ఈ వరంగల్ ఉద్యమాల గడ్డ, తెలంగాణ ఉద్యమంలో కూడా ఆనాడు అగ్రభాగాన నిలిచి ప్రొఫెసర్ జయశంకర్ గారి సారథ్యంలో అద్భుతంగా తెలంగాణ ఉద్యమాన్ని నిర్మాణం చేసి రాష్ట్ర సాధనలో ప్రధానమైన పాత్ర పోషించిన జిల్లా మన వరంగల్ జిల్లా. కాబట్టి ఇక్కడ టీఆర్ఎస్ను కానీ ఉద్యమాన్ని కానీ ఎప్పుడు కూడా మీరు అగ్రభాగాన్ని నిలబెట్టినారు. ఈ ఎన్నికల్లో కూడా దయచేసి మీరు నిలబెట్టాలని నేను కోరుతా ఉన్నా. దీనికి బలమైనటువంటి కారణాలని మీరు ఎక్కువ కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. ఈ ఎన్నికలలో ఇక్కడ ఉండి నా ఉపన్యాసం వినేవాళ్ళు కానీ, టీవీలలో వినేవాళ్ళు కానీ దయచేసి ఒక విషయం ఆలోచన చేయాలి. ఐదేండ్ల కింద మన తెలంగాణ ఎట్లా ఉండే, ఇవాళ తెలంగాణ ఎట్లా ఉన్నది. ఐదేండ్లకు ముందు కూడా ప్రభుత్వాలు ఉన్నాయి, ముఖ్యమంత్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అందరు ఉన్నారు. ఆనాడు ఒక మాట చాలా గర్వంగా మనం చెప్పుకునేది ఏంటంటే, కరెంటు కోసం ధర్నాలు, లాఠీ చార్జీలు, కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు చాలా చూసినాం. ఐదేండ్లలో మొత్తం పరిస్థితి తారుమారై మనందరం కూడా గర్వపడే విషయం ఇది. నేను చెప్పేది కాదు, సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ, భారత విద్యుత్ ప్రాధికార సంస్థ డిక్లేర్ చేసిన విషయం ఏంటంటే, విద్యుత్ తలసరి వినియోగంలో ఇవాళ భారతదేశంలో నంబర్ వన్ స్టేట్ అంటే తెలంగాణ రాష్ట్రం అని చెప్పి చెప్తా ఉన్నారు.
అదేవిధంగా కరెంటు వస్తుందో రాదో, ఏ రాత్రి వస్తుందో, బాయికాడికి పోతే తేలు కుట్టి పాములు కుట్టి బాధపడ్డ తెలంగాణ ఇండియాలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒకే ఒక్క రాష్ట్రంలో, మన రాష్ట్రంలో మాత్రమే ఇరవై నాలుగు గంటలు వ్యవసాయానికి ఫ్రీగా కరెంట్ ఇచ్చే రాష్ట్రం ఒక్క తెలంగాణ రాష్ట్రం మాత్రమే. ఐదేళ్లలో ఇంత మార్పు వచ్చింది. ఇది ఒకటే కాదు, సంక్షేమ రంగంలో దేశానికి మనం దిక్సూచిగా ఉన్నాం. పెన్షన్ల విషయంలో కావచ్చు, రెసిడెన్షియల్ పాఠశాలల విషయంలో కావచ్చు, ఆ పెన్షన్లను ఇప్పుడు రెట్టింపు చేసి వచ్చే నెల నుంచి రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే విషయంలో కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, రైతు బీమా విషయంలో కావచ్చు, అనేకమైనటువంటి కార్యక్రమాలలో దేశానికి మనం మార్గదర్శకంగా ఉన్నాం. నిన్న మొన్న మీరు వింటా ఉన్నారు, మీ అందరికి తెలుసు, కొత్త జిల్లాలు చేసుకున్నాం, పరిపాలనా సంస్కరణలు చేసుకున్నాం. ఇంతకుముందే మీ మంత్రి గారు అన్నట్టుగా మీకు ఇక్కడ చాలా కార్యక్రమాలు చేసినాం. నిన్న మొన్నటి వరకు కడియం గారు, శ్రీహరి గారు డిప్యూటీ సీఎంగా ఉండే టైంలో వారు విద్యాశాఖ నిర్వహించినారు, మీకు తెలుసు. చాలా ప్రయత్నం చేసినారు. హెల్త్ యూనివర్సిటీ తెచ్చినాం, సైనిక్ స్కూల్ తెచ్చినాం, IT కార్యక్రమాలు తెచ్చినాం, వెటర్నరీ కాలేజీలు తెచ్చినాం, జాతీయ అంతర్జాతీయ విద్యా సంస్థలు కూడా వచ్చే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. పర్కాల ఏరియాలో టెక్స్టైల్ పార్క్ నిర్మాణం జరుగుతూ ఉంది. దీనికోసమే ఇలా పర్కాల, తొర్రూరు, స్టేషన్ ఘన్పూర్ రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటు చేసుకున్నాం. అన్నిటిని మించి వరంగల్ జిల్లా కోసం మీరు ఎవ్వరికి ఎదురు చూడకుండా దాదాపు డెబ్బై ఐదు నుంచి వంద టీఎంసీల నీళ్లు వరంగల్కే డెడికేటెడ్గా ఉండే విధంగా దేవాదుల నిర్మాణం కూడా కంప్లీట్ అవుతా ఉందని మనం చేస్తా ఉన్నా. రిజర్వాయర్ కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. దానికోసం కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తుపాకులగూడెం దగ్గర బ్యారేజ్ కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. ఎస్ఆర్ఎస్పి కాలువలు గత ప్రభుత్వాల హయాంలో చెట్లు మొలిసినాయి, ఇప్పుడు అన్ని కూడా మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి కాళేశ్వరం దగ్గర బటన్ ఆన్ చేసినామంటే దాదాపు పది నెలలు ఎస్ఆర్ఎస్పి కాలువలో నిండా నీళ్లు ఉంటాయని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరంలోనే ఆ సీన్ మీరు అందరూ కూడా చూడబోతా ఉన్నారు. ఇది ఎప్పుడో పదేళ్లకు ఐదేళ్లకు అయ్యే ముచ్చట కాదు. ఇదే సంవత్సరంలో వర్షాకాలం తర్వాత కాకతీయ కాలువ నీళ్లు లేకుండా ఉండదు. అది మీ కండ్లారా మీరు చూడబోతా ఉన్నారని చెప్పి నేను మనవి చేసుకుంటా ఉన్నా.
కొన్ని సమస్యలు అంతటా ఉన్నాయి, ఈడ కూడా ఉన్నాయి. పట్టా భూముల సమస్యలు, విలీన గ్రామాల్లో కొన్ని సాదా బైనామాలు కానటువంటి సమస్య మా రమేష్, మా ధర్మారెడ్డి గారు ఎప్పుడు చెప్తానే ఉంటారు. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా రైతాంగ సోదరులందరికీ కూడా, భూముల విషయంలో దేశంలో ఎవరు చేయని సాహసం మనం చేసినాం. పాస్బుక్లను మార్చినాం. రెవెన్యూ రికార్డులు కూడా కొత్త రెవెన్యూ చట్టం ద్వారా రాబోయే రెండు నెలల్లో మార్పులు తీసుకొని రాబోతా ఉన్నాం. ప్రతి జిల్లాకు నేనే స్వయంగా వచ్చి చీఫ్ సెక్రటరీ నుంచి చిన్న అధికారి వరకు కూడా ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి, అది రైతుల పోడు భూముల సమస్య కావచ్చు, పట్టా భూములు కావచ్చు, సాదా బైనామాలు కావచ్చు, భూమి సంబంధించిన ఏ సమస్య అయినా కోర్టు వివాదం లేని అన్నింటినీ కూడా పరిష్కారం చేసి మీకు అధికార పత్రాలు, పాస్బుక్లు ఇప్పించే బాధ్యత నాది. నేనే స్వయంగా పనిచేస్తాను, నేను మనవి చేస్తా ఉన్నా. ఈ లోపల మీరు ఎవ్వరికి లంచాలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒక రూపాయి కూడా ఎవరికి లంచం ఇయ్యవద్దు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకా చాలా మొన్ననే మీరు దీవెన ఇచ్చినారు. నాలుగున్నర ఏళ్ళు ఇంకా ముందుకు పరిపాలన సాగాలి. ప్రభుత్వం అంటే ఇట్లా పనిచేస్తుందా, ఈ విధంగా కూడా చేస్తారా అనే విధంగా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తాం, దాన్ని రుజువు చేస్తామనుకుంటే మనవి చేస్తూ ఉన్నాను. మిషన్ భగీరథ కూడా దగ్గర దగ్గర కంప్లీట్ కావస్తా ఉంది. కొద్ది రోజులలో అది పూర్తి అయిపోతే ట్యాంకుల నిర్మాణం జరుగుతూ ఉంది. ప్రతి ఇంటికి దర్జాగా మంచినీళ్ళు కూడా వస్తాయి. దేశంలో ఈ పథకం ఎక్కడ లేదనుకుంటే మనవి చేస్తూ ఉన్నా. ఇవన్నీ కూడా మనం చేసినాం. ముందుకు కూడా మీ దీవెన ఉంది కాబట్టి భవిష్యత్తులో ఐదేళ్ళు కూడా చేస్తాం. మొన్న బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు కూడా మీరు ఇచ్చినారు, విజయాన్ని కూడా ఇచ్చినారు. మీకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దేశం సమస్య కూడా మనం ఆలోచన చేయాలి. రోజు మీరు వింటున్నారు, రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ ఇద్దరు ఒకరిని ఒకరు ఏ విధంగా నిందించుకుంటా ఉన్నారో మీరు చూస్తూ ఉన్నారు, ఏ విధంగా విమర్శించుకుంటా ఉన్నారో మీరు చూస్తూ ఉన్నారు. వాళ్ళే ఇప్పుడు పెడబొబ్బలు పెడుతున్నారు, గొంతులు పెంచి మాట్లాడుతున్నారు. ఇక దీనిలో ఒక కిటుకు ఉన్నది, మీరందరూ గమనించాలి దయచేసి. కొద్దిగా కూల్గా ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. దీనిలో ఉన్న కిటుకేందండి? ఒకటే మాట, ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై మూడు ఏళ్ళైంది. దేశాన్ని పరిపాలించిన వాళ్ళు ఎవరు? ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇదే బీజేపీ పార్టీ. ఎన్డీఏ రూపంలో పదకొండు సంవత్సరాలు బీజేపీ, యాభై ఐదేళ్ళు కాంగ్రెస్, మధ్యలో ఒక నాలుగైదు సంవత్సరాలు ఇతరులు పరిపాలన చేసినారు. వేరే ఇంకెవరో పరిపాలన చేసినట్టు మళ్ళీ వీళ్ళే జబ్బలు దరుచుకొని బస్తీ మీద సవాలని ఒకల మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటా ఉన్నారు. ప్రధానమంత్రి చోర్ హే అని ఒకడంటాడు, ఏ మా బేటే జమానత్ పే హే అని నరేంద్ర మోడీ అంటాడు. గీవీలేనా మనకు కావాల్సింది దేశానికి? ప్రజలు లేరా? సమస్యలు లేవా?
నేను దాదాపు ఏడాది నుంచి ఎప్పటి నుంచి అయితే నేను ఫెడరల్ ఫ్రంట్ మాట్లాడినో ఆనాటి నుంచి నేను అడుగుతా ఉన్నా, ఈ దేశంలో డెబ్బై వేల టీఎంసీల నీళ్లు ఉన్నవి, వాటిని ఎందుకు వాడతలేరంటే వీడు మాట్లాడినా వాడు మాట్లాడు, ఇద్దరు మాట్లాడతలేరు. దేశంలో ఉత్పత్తి అయ్యే కరెంటు మూడు లక్షల నలభై నాలుగు మెగావాట్ల కరెంటు ఉత్పత్తి అవుతుంది. మన తెలివికి ఆ ఉత్పత్తి అయిన కరెంటు వాడుతున్నామా? ఎన్నడూ కూడా రెండు లక్షల ఇరవై వేల మెగావాట్లు దాటలే. సగం దేశం చీకట్లో ఉంటుంది. ఉత్తర భారతదేశంలో ప్రధానమంత్రి మోడీ గుజరాత్లో కూడా ఇరవై నాలుగు గంటల కరెంటు ఇయ్యరు, కోతలు పెడతారు. అంటే ఉన్న నీళ్లు వాడే తెలివి లేదు, ఉన్న కరెంటు వాడుకునే తెలివి లేదు. అత్యధికంగా యువకులను దేశం భారతదేశం ఉన్న యువశక్తిని వాడే తెలివి లేదు, పనిచేసే ప్రజలుంటే వాళ్ళని వాడే తెలివి లేదు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ వస్తే తగుదనమ్మా అని వాళ్ళే పెద్ద వీరంగం ఎత్తా ఉన్నారు. నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, తెలంగాణ అవసరాల కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం, తెలంగాణ ప్రాజెక్టుల కోసం, తెలంగాణ హక్కుల కోసం ఖచ్చితంగా టీఆర్ఎస్ ఎంపీలు గెలవాల్సిందే. పెద్దలు ఏం చెప్పిండ్రు? మట్టి పనికైనా ఇంటోడు ఉండాలి రానరు. మట్టి పనికి కూడా ఇంటోడు ఉంటేనే నయం. ఇలా బీజేపీ ఎంపీ గెలిచినా కాంగ్రెస్ ఎంపీ గెలిచినా వీళ్ళు ఢిల్లీ గులాములే తప్ప నోరు తెరిచి మాట్లాడే వాళ్ళు కాదు. రాహుల్ గాంధీ ముందు, మోడీ ముందు వీళ్ళు మాట్లాడతారా? సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు, మూత్రం పోయారంటే కూడా వాళ్ళ పర్మిషన్ కావాలి. కాబట్టి టీఆర్ఎస్ అయితే ఇద్దరే ఎంపీలనా సరే పేగులు దిగేదా కొట్లాడి మీరు ఇచ్చిన బలాన్ని ఉపయోగించి తెలంగాణ తెచ్చింది మీరు కండ్లారా చూసినారు. అదే పద్ధతిలో మన తెలంగాణ ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి ఖచ్చితంగా మట్టి పనికైనా సరే ఇంచోడు ఉండాలి అన్నట్టు గులాబీ జెండా వాళ్ళే ఉంటేనే, టీఆర్ఎస్ పార్టీ ఉంటేనే మన హక్కులు నెరవేరుతాయి. కాబట్టి దయచేసి టీఆర్ఎస్ ఎంపీలనే గెలిపించాలని కోరుతా ఉన్నా. రెండవ విషయం, ఈ దేశం కూడా బాగుపడాలి, దేశంలో పేదరికం పోవాలి, దేశంలో ఉండే వనరులన్నీ దేశ ప్రజల సౌభాగ్యం కోసం వినియోగం కావాలి, దేశంలో నిరుద్యోగ సమస్య పోవాలి, రైతులకు గిట్టుబాటు ధరలు దొరకాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ కావాలి, ఇంకా చాలా చాలా కార్యక్రమాలు జరగాలి. ఈ కాంగ్రెస్ బీజేపీ మేధావులు దయచేసి ఆలోచించాలి. వరంగల్లో రచయితలు ఉన్నారు, మేధావులు ఉన్నారు, కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, చాలా పెద్ద యూనివర్సిటీ ఉంది, చాలామంది విద్యార్థికులు ఉన్నటువంటి ప్రాంతం మన వరంగల్ జిల్లా. దయచేసి వరంగల్ మేధావులతోని మీ బిడ్డగా నేను చేతులెత్తి దండం పెట్టి అడుగుతా ఉన్నా, ప్రధానమంత్రి ఎవరైతారనేది నాకు ఆసక్తి లేదు. దయాకర్ రావు గారు అజంజాయి మిల్లులో పెట్టిన వాళ్ళందరూ ప్రైమ్ మినిస్టర్లు అయినని చెప్పినారు. నాకు ప్రధానమంత్రి కావాలనే కోరిక లేదు.
నేను మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నా, ఒక ఎలక్షన్ వస్తే పార్టీలు కాదు గెలవవలసింది, వ్యక్తులు కాదు. ప్రజల అభీష్టం గెలవాలి, ప్రజల కోరిక గెలవాలి, ప్రజలు ఏ అభిమతం గెలవాలి, ప్రజలు ఏది కోరుతారో అది గెలవాలి. ఇవాళ ఖచ్చితంగా ఈ దేశంలో ప్రజల యొక్క ఎజెండా పేదలున్నారండి, దళితులున్నారు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా దళితులు దరిద్రంలో మగ్గుతున్నారు. మన దగ్గర ఎస్సీ వర్గీకరణ ఇష్యూ ఉంది. అసెంబ్లీలో నాలుగు మాటలు తీర్మానం చేసి పంపించినాం. శ్రీహరి గారు స్వయంగా నాతో వచ్చి మేమంతా పోయి మోడీ గారిని బతిమాలు అడిగినాం, ఎందుకు ఇయ్యరండి నాకు అర్థం కాదు, మీ అయ్య జాగీరా, ఏం కారణం చేత ఇయ్యరు? మా రాష్ట్రంలో మేము చేసుకుంటామంటున్నాం. కేంద్రం తలుచుకుంటే ఒక రాష్ట్రానికి పరిమితం చేసి కూడా ఇయ్యచ్చు, మన త్రీ సెవెంటీ వన్ డీలాగా ఇయ్యచ్చు, కానీ ఇయ్యరు. కాంగ్రెస్ ఇయ్యలే, బీజేపీ కూడా ఇయ్యలే. రేపు వర్గీకరణ సమస్య పరిష్కారం కావాలన్నా ఫెడరల్ ఫ్రంట్ గవర్నమెంటే రావాలి, ప్రాంతీయ పార్టీల పెత్తనమే నడవాలి, అయితేనే మన వర్గీకరణ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. కాబట్టి దయచేసి మీ అందరితో నేను కోరేది, చిన్న చిన్న సమస్యలు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని కూర్చున్నారు. రాష్ట్రాల హక్కులు అధికారాలు అన్ని వాళ్ళే లాగేసుకున్నారు. గడ్డివాము మీద కుక్క కూర్చున్నట్టు వాళ్ళు మెయ్యరు, ఇంకొకరిని మెయ్యనియరు, పని చెయ్యరు, చేసే వాళ్ళని చేయనియరు, విదేశాంగ నీతి పట్టించుకోరు, పాకిస్తాన్ సమస్య పరిష్కరించరు, ఆర్థిక విధానం పెంచరు, వ్యవసాయ ధరలు రావు. కానీ రాష్ట్రాలు ఎంబడబడి చిల్లర రాజకీయాలు చేస్తారు. నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడతారండి? kcr జాతకం చూసుకుంటాడు, kcr ముక్కు చక్కగా లేదు, ఇదేనా మాట్లాడేది? ఈ మూతి చక్కగా లేదు, ముడ్డి చక్కగా, ఇవేనా అవే మాట్లాడేది? ప్రధానమంత్రి మాట్లాడేది. ఒక దేశ రాజకీయం నడిపించే వ్యక్తులు మాట్లాడచ్చునా? సర్పంచ్ స్థాయి కన్నా దిగజారి ఒక ప్రధానమంత్రి మాట్లాడతారు ఈ దేశంలో. పచ్చి అబద్ధాలు మాట్లాడతారు. ఒక్క మాట నేను వరంగల్ గడ్డ ద్వారా ఛాలెంజ్ చేస్తా ఉన్నా నరేంద్ర మోడీ గారికి. గతంలో బీజేపీ అధ్యక్షుడు అమిత్ షా మాట్లాడితే కూడా, నువ్వు రా, నేను చెప్పేది తప్పైతే నేను రాజీనామా చేస్తా ముఖ్యమంత్రి పదవికి ఐదు నిమిషాలలో, లేకపోతే నువ్వు ముక్కు నేలకు రాయాలి క్షమాపణ చెప్పమని అడిగినాం. దాటి పారిపోయి వెళ్ళిపోయినాడు. ఈరోజు నరేంద్ర మోడీ గారు పచ్చి అబద్ధం మీరు చెప్తా ఉన్నారు. ముప్పై ఐదు వేల కోట్లు ఇచ్చినా అని ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. మీరు ఇయ్యలే ముప్పై ఐదు వేల కోట్లు, ముష్టి ముప్పై ఐదు వేల కోట్లు. ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి నా అన్నదమ్ములకు, నా అక్కజనులకు అందరికి తెలియాలి, మనను ఢిల్లీ జాత్తలేదు, మనమే ఢిల్లీని జాస్తున్నాం. ఎక్సైజ్ కస్టమ్ కావచ్చు, కస్టమ్ డ్యూటీ కావచ్చు, సెంట్రల్ ఎక్సైజ్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, జిఎస్టీలో కేంద్ర వాటా కావచ్చు. ఒక్క సంవత్సరానికి తెలంగాణ కేంద్రానికి ఇచ్చే డబ్బు ఒక లక్ష కోట్ల రూపాయలు, ఒక లక్ష కోట్ల రూపాయలు, వన్ ల్యాక్ క్రోర్స్.
ఢిల్లీ నుంచి మనకు తిరిగి వచ్చేది ముష్టి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు. నరేంద్ర మోడీ గారు, మా డబ్బు మీద నువ్వు కిరీటం ఉన్నదా, నువ్వు డ్రామా చేస్తున్నావా, నీ రాజ్యం నడుతుందా, నీ డబ్బుతో మేము బతుకుతున్నామా, ఇలా సమాధానం చెప్పాలి. నీకు నిజాయితీ ఉంటే బీజేపీ నాయకులు దీని మీద సమాధానం చెప్పాలి. దేశాన్ని సాధేటటువంటి ఐదారు రాష్ట్రాలున్నాయి ఇండియాలో. దేశానికి శక్తి ఇచ్చే రాష్ట్రాలు ఒక ఐదారు ఉన్నాయి. ఉద్యమ కాలంలో మేమందరం చెప్పినాం, మధుసూదనాచారి గారు మేమందరం కూడా ఆనాడు గొంతెత్తి చెప్పినాం మీ అందరికీ, ఖచ్చితంగా ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో అద్భుతమైన రాష్ట్రం ఉంటుంది తెలంగాణ అని చెప్పినాం. చెప్పిన ప్రకారంగానే అత్యంత ధనికమైన రాష్ట్రంగా ఇలా తెలంగాణ ఉన్నది. దేశాన్ని సాధేటటువంటి ఐదారు రాష్ట్రాలలో తెలంగాణ ఒక రాష్ట్రం. డెబ్బై ఐదు వేల కోట్లు మా రాష్ట్రం నుంచి జనరేట్ అయ్యే ఇన్కమ్ మీరు తీసుకొని వాడుకుంటున్నారు. మేము తప్పనంటలేం, కానీ ఇక్కడికి వచ్చి అబద్ధాలు చెప్పి అవాకులు చెవాకులు మాట్లాడి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడవద్దు. ప్రధానమంత్రి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇటువంటి అబద్ధాలు మాట్లాడవద్దని నేను కోరుతా ఉన్నా. ఈ విధంగా గోల్మాల్ గోవిందం చేసే ఈ రెండు పార్టీలు కూడా ఈ దేశానికి పనికి రావు.